తన 15 సంవత్సరాల కుమార్తెతో ఒక పెద్ద హోటల్కు వచ్చాడు. ఇద్దరు కుర్చీలపై కూర్చోవడం చూసి ఒక వెయిటర్ 2 గ్లాసుల చల్లటి నీటిని వారి ముందు పెట్టి అడిగాడు, మీకోసం ఏం తీసుకురావాలి అని. ఆ వ్యక్తి ఇలా అన్నాడు, 10వ తరగతిలో మొదటి స్థానంలో వస్తే ఈ ఊరిలోని పెద్ద హోటల్లో దోశ తినిపిస్తాను అని మా అమ్మాయికి మాటిచ్చాను. మా అమ్మాయి మొదటి స్థానంలో వచ్చింది కాబట్టి తన కోసం ఒక దోశ తీసుకురండి అని చెప్పగానే దానికి వెయిటర్ అడిగాడు, మీకోసం ఏం తీసుకురావాలి అని. అతను అన్నాడు, నా దగ్గర ఒక దోశకు సరిపడే డబ్బే ఉంది, నాకు వద్దు అని. మొత్తం విన్న తరువాత వెయిటర్ యజమాని వద్దకు వెళ్ళి విషయం మొత్తం చెప్పాడు. నేను వీళ్ళిద్దరికి కడుపు నిండా పూర్తి భోజనం చేయించాలి అని అనుకుంటున్నాను. ఇప్పుడు నా దగ్గర డబ్బు లేదు, కాబట్టి మీరు వారి బిల్లు మొత్తాన్ని నా జీతం నుండి తీసివేయచ్చు అని వెయిటర్ అన్నాడు. అప్పుడు యజమాని ఇలా అన్నాడు, ఈరోజు మన హోటల్ తరఫున తను ఫస్ట్ వచ్చినందుకు వాళ్ళకి పార్టీ ఇద్దాం అన్నాడు. ఇది విని వెయిటర్ చాలా ఆనందపడ్డాడు. హోటల్ వాళ్ళు ఒక టేబుల్ను చక్కగా అలంకరించారు. ఎవరైతే హోటల్లో ఉన్నారో వారందరితో ఆ అమ్మాయి విజయాన్ని చాలా అద్భుతంగా జరుపుకున్నారు. ఆ యజమాని వాళ్లకు 3 దోశలతో పాటు ఇరుగు పొరుగు వారికి స్వీట్స్ పంచమని పెద్ద సంచిలో ప్యాక్ చేశాడు. కొద్దిసేపటికి అతను అతని కుమార్తె కళ్ళలో ఆనందంతో కన్నీళ్లతో తమ ఇంటికి వెళ్ళారు. ఏళ్ళు గడిచిపోయాయి. ఒకరోజు ఆ అమ్మాయి IAS పరీక్షలో ఉత్తీర్ణత సాధించి ఆ జిల్లాకే కలెక్టర్గా వచ్చింది. ఆమె ముందుగా ఒక అటెండర్ని అదే హోటల్కు పంపించి కలెక్టర్ గారు అల్పాహారం తీసుకోవడానికి వస్తానని చెప్పారని తెలియజేయమంది. హోటల్ యజమాని వెంటనే ఒక టేబుల్ను బాగా అలంకరించాడు. ఈ వార్త వినగానే హోటల్ మొత్తం కస్టమర్లతో నిండిపోయింది. అదే అమ్మాయి కలెక్టర్ అయి తన తల్లిదండ్రులతో నవ్వుతూ హోటల్ వద్దకు వచ్చింది. అందరూ ఆమె గౌరవార్థం నిలబడ్డారు. హోటల్ యజమాని ఆమెకు ఒక పూల గుత్తిని సమర్పించి ఆర్డర్ కోసం అభ్యర్థించాడు. ముందుకు వెళుతున్నప్పుడు ఆమె ఇలా చెప్పింది, మీరిద్దరూ నన్ను గుర్తించలేకపోవచ్చు. కొన్నేళ్ల కిందట ఎవరి తండ్రికైతే మరొక దోశ తినడానికి డబ్బు లేదో నేను ఆ అమ్మాయినే. అప్పుడు మీరిద్దరూ మానవత్వానికి నిజమైన ఉదాహరణగా నిలిచారు.
నేను పాస్ అయినందుకు ఒక అద్భుతమైన పార్టీనిచ్చి మాకే కాకుండా మా పొరుగువారికి కూడా ఇవ్వమని స్వీట్లు ప్యాక్ చేశారు. ఈరోజు నేను మీ ఇద్దరి మంచితనంతో స్ఫూర్తి పొంది ఇప్పుడు కలెక్టర్ అయ్యాను. మీ ఇద్దరిని నేను ఎప్పుడూ గుర్తుంచుకుంటాను. ఈరోజు ఈ పార్టీ నా తరఫున ఉన్న కస్టమర్లందరికీ మరియు మొత్తం హోటల్ సిబ్బందికి బిల్ నేను కడతాను. అలానే అందరి ముందు వాళ్ళని సత్కరించింది తను. ఆ హోటల్కు ఆ సరస్వతి పుత్రిక ఉన్న బంధం గురించి నలుగురికి తెలిసింది. హోటల్ వైభోగం పదింతలయ్యింది. అందుకే అంటారు, చేసిన పుణ్యం నాటిన మొక్క ఊరికే పోదు అని. ఈ సరస్వతి పుత్రిక కూడా పేదరికంలో ఉండి తన చదువు సంధ్యలతో సంస్కార గుణంతో పేదరికాన్ని జయించడమే కాక ప్రజలందరి మన్నన పొందగలిగింది. అందుకే అంటారు, కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారు. అందుకు నిలువెత్తు నిదర్శనం ఈ నిరుపేద పుత్రిక. అందుకే మనుషులను మనీతో కాకుండా మనసుతో చూడాలి. అప్పుడే మన విలువ మరింత పెరుగుతుంది. ఇదండి కథ కంచికి మనం ఇంటికని చెప్పి సర్వం శ్రీకృష్ణార్పణమస్తు, లోకా సమస్త సుఖినో భవంతు అని చెప్పి చక్కటి కథని మనకు అందించారు. ఇక్కడైతే రచించిన వారి పేరు లేదండి, వాట్సాప్లో వచ్చింది. చాలా గొప్పగా ఉంది కథ అని చెప్పేసి నేను మీకు చదివి వినిపించాలనుకున్నాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. Karuna Sirimani.